ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 18వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 18వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మరాశిలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ ఇంట్లో మీరు ఈ రోజున శుభకార్యాల్లో పాల్గొనటం కానీ, శుభకరమైన పనులు చేయటం కానీ, లేకపోతే మీ పిల్లల బర్త్డే ఫంక్షన్లు కానీ, ఇతరత్ర ఏదైనా సరే శుభ కార్యక్రమాలు జరపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అది కాకపోయినా సరే ఒక మంచి కార్యక్రమం మీ ఇంట్లో చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు కనుక మీకు వివాహం కాకపోతే ఈ రోజున మీకు ఒక మంచి సంబంధం కుదిరే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు మీకు నచ్చిన వస్తువుల్ని, మీకు నచ్చిన ఆభరణాలు కానీ, నచ్చిన వస్తువుల్ని కానీ, విలువైన వస్తువులు కానీ ఈ రోజున సేకరించుకోవడానికి, వాటిని కొనుగోలు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీరు చాలా మానసికంగా చాలా ఆనందంగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున వాహనాలు కొనుగోలు చేయడానికి, లేకపోతే ఇళ్ళు కొనుగోలు చేయడానికి, ఆభరణాలు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఆదాయం మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆదాయం బాగా పెరగటం వల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటారు. అలాగే దానికి తోడు ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యంగా బాగుండటం, ఆదాయం బాగా పెరగడం వల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా మీ రోజువారీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అలాగే ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు, మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న చాలా పట్టుదలతో మీ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుంటారు. చాలా ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఆయా కార్యక్రమ ఆయా పనుల్లో మీరు మంచి విజయాలను కూడా అందుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు ఆశాజనకమైన ఫలితాలని పొందుతారన్న విషయాన్ని గమనించాలి. వాళ్ళు విద్యలో మంచి ఆశాజనకమైన ఫలితాలు పొందుతారు. చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల ఏంటంటే విద్యలో వాళ్ళు ఆశాజనకమైన ఫలితాలు పొందుతారు. రిజల్ట్స్ కోసం అలాగే విద్యా పాఠ వల్ల అంటే విద్యలో మీరు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో కానీ, ఆరోగ్య వ్యవహారాల్లో కానీ, కుటుంబ వ్యవహారాల్లో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇలాగ ఏ రంగంలో ఉన్నైనా సరే స్త్రీలకు చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా చాలా వరకు కూడా మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణమైన విజయం సాధిస్తాయన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ రంగానికి చెందిన వారైనా సరే, ఏ రంగంలో మీరు పరిశ్రమిస్తున్నా సరే మీకు ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే విష్ణుదేవుని ఆలయాలని మీరు సందర్శించడం వల్ల మరిన్ని మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.